హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మిర్యాలగూడ మండలం ఆలగడప గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ జెడ్పీటీసీ మరియు ప్రజెంట్గా మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ తరఫున. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కానీ ఇప్పుడున్న 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలవుతున్నాయో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు అంటే జెడ్పీటీసీగా ఉన్న పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఈ తెలంగాణ ఉద్యమం కోసం మీరు చేసిన పోరాటాలు ఏంటి సార్?
తెలంగాణ ఉద్యమంలో మేము చాలా అప్పుడు చురుకైన పాత్ర వహించినాం. అప్పుడు ఇక్కడ మా సొంత గ్రామం నుంచే ఎక్స్ ఎమ్మెల్యే విజయసింహారెడ్డి అని అప్పుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నాడు. ఇక ఆయన ఆధ్వర్యంలో చాలా మన స్వతంత్రంగా మన రాష్ట్రం మనకు కావాలని వంట వార్పు కార్యక్రమాలు అయితేంది, సకల జనుల సమ్మెలు అయితేంది, చాలా చురుగ్గా పాల్గొని రాష్ట్ర ఏర్పాటుకు ప్రధాన పాత్ర వహించినాం.
ఓకే సార్, అంటే మీరు జెడ్పీటీసీగా ఉండి ఎలాంటి సేవలు అందించారు సార్?
అంటే మేము జెడ్పీటీసీగా ఉన్నప్పుడు అప్పుడే కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది. ఇక అప్పుడప్పుడే మనం ఏర్పరచుకుంటున్న కొత్త సంసారం లెక్క అప్పుడు డెవలప్మెంట్కు నిధులు ఆ సంవత్సరం అయితే పెద్దగా రాలే. మళ్ళీ రెండో విడత టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు రెండో విడత మేము అప్పుడు మాకు పీరియడ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ విడత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు మంచిగా గ్రామాలలో అన్ని పల్లె ప్రకృతి వనాలు అయితేంది, గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లు ఇవ్వడం అయితేంది, మన రైతులకు రైతు బంధు అయితేంది, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అయితేంది, ఇవన్నీ చాలా అభివృద్ధి జరిగింది గ్రామాలలో.
ఓకే సార్, ఎమ్మెల్యే అంటే ఫస్ట్ కాంగ్రెస్ నుంచి గెలిచి బీఆర్ఎస్లో పోవడం జరిగింది సార్. ఎందుకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది అప్పుడు అక్కడున్న మాజీ ఎమ్మెల్యే గారు?
అంటే అభివృద్ధి కోసం మనం పార్టీ మారాల్సి వచ్చింది. వాస్తవంగా ఆయన చేసిన అభివృద్ధి ఇప్పుడు కేసీఆర్ గారి సహకారంతో మా మిర్యాలగూడ నియోజకవర్గం అయితే ఎన్నడూ ఊహించనంత అభివృద్ధి జరిగింది. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అంతకంటే ఎక్కువ నాలుగింతల రెట్టింపు అభివృద్ధి జరిగింది. మా నియోజకవర్గానికి ఇప్పుడు 4000 మెగావాట్ల యాదాద్రి పవర్ ప్లాంట్ అయితేంది. ఇప్పుడు మన లిఫ్టులు, మన దామరచర్ల మండలంలో లిఫ్టులు 500 కోట్ల పైచిలుకుతోటి లిఫ్టులు తీసుకొచ్చి అభివృద్ధి చేయటం అయితేంది. మళ్ళీ నేషనల్ హైవే మన ఆలగడప నుంచి శ్రీనివాస నగర్ వరకు సెంట్రల్ లైటింగ్ పెట్టియటం అయితేంది, మిర్యాలగూడ టౌన్లో నుంచి పెట్టించి మళ్ళీ మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వీధి కూడా సీసీ రోడ్లు మయం చేయడం, గ్రామాలలో వైకుంఠధామాలు అయితేంది, పల్లె ప్రకృతి వనాలు అయితేంది, మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా ఇంటింటికి మంచినీటి సౌకర్యం ఇవ్వడం అయితేంది.
ఇవన్నీ అభివృద్ధి కోసం పార్టీ మారాల్సి వచ్చింది.
సార్, అప్పుడు జూలకంటి రంగారెడ్డి గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యే కొనసాగించారు. అప్పుడు ఎట్లాంటి అభివృద్ధి ఉంది సార్?
సరే, ఇప్పుడు ఆయన పరిధిలో ఉన్న వరకు ఆయన శక్తి వంచన లేకుండా ఆయనకున్న నిధుల సమకూరటంతో ఆయన చేసే వరకు చేసిండు అభివృద్ధి. ఆయన కూడా కొంతవరకు చేసిండు ఆయనకున్న పరిధిలో.
సరే, మన భాస్కర్ రావు గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
ఇక ఒకటి మనం అంటే రాష్ట్రం మొత్తం ఒక మార్పు అనేది వచ్చింది. ఆ మార్పు కోసం ఆ మార్పు వల్ల జరిగింది.
అంటే మార్పు వచ్చిందంటారా నిజంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత?
ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మార్పు అంటే ఎట్లా ఉంటుంది అనేది ప్రజలకు అర్థమవుతుంది ఇప్పుడే.
సరే, ఈ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కూడా ఈ మొత్తం మీ పరిధి వరకు ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్? ఎంతమంది లబ్ధి చేకూరింది
చాలా వరకు కళ్యాణ లక్ష్మి అయితే ఇక మన అప్లై చేసుకున్న వాళ్ళందరికీ చాలా వరకు అయితే ఇప్పించినాం మనం. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలా వరకు ఇప్పుడు అది రేషన్ కార్డులు అయితే రేషన్ కార్డులు కూడా అప్పుడు ఇచ్చిర్రు. కాకపోతే ఏంటంటే ఇక వీరు ఇచ్చిన పబ్లిసిటీ అంత కాలేదులే, కానీ దాదాపు చాలా వరకు రేషన్ కార్డులు ఇచ్చిర్రు. ఇయ్యలేదనేది ఒక దుష్ప్రచారం జరుగుతుంది, కానీ అది అవాస్తవం.
సార్? ఇక్కడ మిర్యాలగూడ మండల వైజ్గా చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి సార్ మొత్తం కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు?
ఈ మిర్యాలగూడ మండలంలో అంటే 3 గ్రామాలకు ఇచ్చినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి, అంటే కొంత అసంపూర్తిగానే పూర్తి కాలేదు, అసంపూర్తిగానే మిగిలిపోయినాయి. ఆ కొత్తగూడెంలో ఒకటి పూర్తి అయినాయి, కానీ మిగతాది లావుడతండ ఒకటి, ఆలగడపలో ఒకటి కొంచెం పూర్తి కాలే, 100% పూర్తి కాలే, అసంపూర్తిగా మిగిలిపోయినాయి. కానీ
సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు వచ్చినాయి సార్. ఈ 6 గ్యారంటీలు ఇక్కడ ఏ విధంగా అమలవుతున్నాయి?
ఈ 6 గ్యారంటీలు మొత్తం పూర్తిగా అయితే అమలు కావట్లేదు. ఆయన చెప్పిండు 6 గ్యారంటీలు అని, 6 గంటల ఫ్రీ బస్సు ఒకటే, ఇక మిగతాది రేషన్ కార్డులు ఒకటి ఇస్తున్నారు, మిగతా అన్నీ అమలు కావట్లేదు ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నట్టుంది
ఇప్పుడు రైతు రుణమాఫీ పూర్తిగా కాలేదు. ఇప్పుడు రైతులు యూరియా కోసం ఎంత కొట్టుకొని వస్తున్నారు రోడ్ల మీద పడి. ఇంతకుముందు ఆ పరిస్థితి లేదు కదా. ఎప్పుడంటే అప్పుడు మన ఇంట్లో కాక మన గోడౌన్లో కాక స్టాక్ పెట్టుకున్నట్టు ఎప్పుడంటే అప్పుడు పోయి తీసుకొచ్చే పరిస్థితి ఉండే రైతుకు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. చెప్పులు లైన్లో నిలబెట్టుకొని కొట్టుకునే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు.
సార్. ఇక్కడ చాలా వరకు రుణమాఫీ కాలేదంటున్నారు సార్, రైతు బంధు వాళ్ళు లేదు, రుణమాఫీ కాలేదంటున్నారు. ఇంకా కేసీఆర్ గారు ఉన్నప్పుడు సాఫీగా జరిగినాయి అంటున్నారు సార్. ఎక్కడ జాప్యం జరుగుతుందంటారు
ఇంకా జాప్యం ఏమంటే వాళ్ళు ఇక తగ్గించుకోవాలనే ఉద్దేశంతో, బడ్జెట్ తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అందరికీ లేనిపోని లింకులు పెట్టి, ఇక కొంతమందికి 5 ఎకరాల కంటే ఎక్కువ ఉంది, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉంది, ఎటు కూడా వాళ్ళు తగ్గించుకోవాలనే ఉద్దేశంతో, లబ్ధిదారుల సంఖ్య తగ్గించుకోవాలనే ఉద్దేశంతో లేనిపోని కొర్రీలు పెట్టేసి తగ్గించిర్రు.
సార్? ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి పరిపాలన ఏ విధంగా ఉంది సార్?
ఈ ఎమ్మెల్యే గారి పరిపాలన అంటే చేస్తున్నాడు, ఆయన పరిధిలో ఆయన చేస్తున్నాడు. కాకపోతే 100% ఏంటంటే ప్రభుత్వం నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలు ఇచ్చిన పరంగా లబ్ధిదారులకు అందట్లేదు, ప్రజలకు అందట్లే. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు అన్నీ పూర్తిగా అందట్లే లబ్ధిదారులకు.
సార్, ఇక్కడ విద్య వైద్యం మీరున్నప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా అందుతుంది సార్?
ఇక మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన గురుకుల పాఠశాలలకైతే మంచి భోజనం, వాళ్ళకు మన ఇంట్లో ఏ విధంగా భోజనం పెట్టేదో వాళ్ళకు ఆ విధంగా భోజనాలు పెడుతూ కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంచిగా జరిగినాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. పురుగుల అన్నం పెట్టడం అనేది ఏంది, వాళ్ళకు సదుపాయాలు అయితే నీటి సౌకర్యం కానీ, మరుగుదొడ్ల సౌకర్యం కానీ, మిగతా విషయాలలో అన్నిట్లో కూడా చాలా అధ్వాన పరిస్థితి ఎదుర్కొంటున్నారు వాళ్ళు.
సార్, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు సార్, వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇక మంత్రుల పరిపాలన అంటే సరే, ఇక వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ మీద కొంచెం దృష్టి ఎక్కువ పెట్టుకొని ఇప్పుడు ఎందుకంటే ఏదన్నా అంటే ఇక డెవలప్మెంట్ చేయడానికి నిధులు లేవు, నిధులు లేవు, ఇక కేసీఆర్ మీద ఒక బదనాం అనేది ఒకటి వేసేసి ఇక వాళ్ళ నియోజకవర్గాలు అయితే అభివృద్ధి చేసుకుంటున్నారు.
అంటే బాగా అప్పులు చేసిపోయినారని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు అప్పులకే సరిపోవట్లేదు వచ్చే ఆదాయం అంటున్నారు కదా సార్. ఇప్పుడున్న గవర్నమెంట్ అంత అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది కేసీఆర్ గారికి?
కేసీఆర్ గారు అంటే మనది ఏర్పడేదే కొత్త రాష్ట్రం, మనకి ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, మనకు అప్పుల రాష్ట్రంతో మనకు ఒప్పచెప్పిర్రు. కొత్త సంసారాన్ని ఎట్లా చేసుకోవాలి, మనం ఏర్పరచుకోవాలి, మనం కొత్త సంసారం ఏర్పాటు చేసుకొని మన ఇంట్లో అన్ని వసతులు ఏర్పాటు చేసుకోవాలి. ప్రాజెక్టుల కానించి మొదలు పెట్టుకుంటే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, కట్టి ఎక్కడి గోదాడ, ఎక్కడి సూర్యాపేట, చివరి భూములు ఎన్ని వందల కిలోమీటర్లు కింద నుంచి పైకి 600 మీటర్ల ఎత్తుకు ఎత్తిపోసి వాటరు సూర్యాపేట కోదాడ దాకా వచ్చినాయి. అవి ఎట్లా వచ్చినాయి రైతులు గమనిస్తున్నారు, ఎవరున్నప్పుడు ఎట్లా ఉందనేది. పోయిన సంవత్సరం ఎండాకాలం మొత్తం సూర్యాపేట కోదాడ పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఎందుకు ఎండిపోయినాయి? గోదావరిలో నీళ్ళు పోవట్లేదా? నీళ్ళు లేవా? అప్పుడు ఎందుకు మనకు వచ్చినాయి నీళ్ళు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అనేది ప్రజలు గమనిస్తున్నారు. అప్పు చేసిందంటే అప్పు ఊరికనే ఎట్లయితుంది? అప్పు తీసుకొచ్చి ఒక సంస్థ వ్యవస్థను నిలబెట్టిండు. మనకు కొత్త కలెక్టరేట్లు అయితేంది, నల్గొండ జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ అయితేంది, మనకు రైతులకు రైతు బంధు అయితేంది, కళ్యాణ లక్ష్మి అయితేంది, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి?
సార్, ఈ నూతన జిల్లా ఏర్పడిన తర్వాత నల్గొండ జిల్లా డెవలప్ అయిందంటారా?
నల్గొండ జిల్లా డెవలప్ అయితేనే ఉంది, ఎప్పుడైనా డెవలప్ అయింది. ఉమ్మడిగా ఉన్నప్పుడు అయింది, ఇప్పుడు డెవలప్ అయింది జిల్లా ఏర్పడిన తర్వాత కూడా.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ అది ఏంటంటే ఇక ప్రజలను మభ్యపెట్టడానికే తప్ప ఈ 42% ఇస్తామనేది ఇక అధికారికంగా చేయటానికి చేయాలని కూడా వాళ్ళకు మనస్ఫూర్తిగా కూడా లేదు, చేయలేరు కూడా. అది సాధ్యపడదని తెలిసి కూడా ప్రజలను మభ్యపెట్టే ఉద్దేశంతో వాళ్ళు చేసిర్రు అంతే. మభ్యపెట్టిర్రు ప్రజలని, మభ్యపెట్టి మాయ చేసిర్రు అంతే.
అంటే రేపు ఎన్నికలు కూడా రిజర్వేషన్ ప్రకారం ఇస్తామంటున్నారు కదా సార్.
పార్టీ పరంగా ఇస్తా అనుకుంటాడు, ఆయన చెప్పిండు కాబట్టి పార్టీ పరంగా ఇస్తాడు. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఏదో సరే ఇచ్చినామని చెప్పుకోవడానికైనా కూడా పార్టీ పరంగా ఇస్తే ఇవ్వచ్చు, కానీ చట్టపరంగా అది సాధ్యపడదు.
సార్, రేపు రానున్న ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కూటమిగా పోటీ చేస్తా అని చెప్పి వినికిడి ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇక అది అండర్స్టాండింగ్. ఇప్పుడు ఆంధ్రాలో ఏముంది, కలవరు కలవరు అనుకున్న వాళ్ళే కలిసిర్రు మూడు పార్టీలు, జనసేన, టీడీపీ, బీజేపీ. ఏదైనా జరగవచ్చు, ఒకవేళ జరిగితే జరగవచ్చు, జరగకపోతే జరగకపోవచ్చు.
సార్, ఇక్కడ మొత్తం కూడా బెల్ట్ షాపులు గత ప్రభుత్వం పెంచి పోషించిందని చెప్పేసి ఇప్పుడున్న నాయకులు అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
బెల్ట్ షాపులు ఏం పెంచి పోషించలేదు. ఇవి అంతకంటే ఎక్కువ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఊరికి ఒక వైన్స్ ఇస్తా అంటుంది మరి కొత్తగా ప్రతిపాదన. మరి దానికి ఏమనుకోవాలి మనం?
పెంచిరుగా మళ్ళీ టెండర్ కూడా.
టెండర్లు కూడా పెంచారు, మరి 3 లక్షలు చేసారు. ఇంతకుముందు 2 లక్షలు ఉంటే ఇప్పుడు 3 లక్షలు చేసారు.
అంటే మొత్తం తాగుడికే బానిసలు అవుతున్నారుగా యువత మొత్తం కూడా. అది కేసీఆర్ గారి హయాంలో నుంచి జరుగుతుంది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ప్రజలు చూస్తున్నారు సరే, మనం మాట్లాడుకున్నా కూడా ప్రజలు ఎవరి హయాంలో ఏం జరిగిందనేది అన్నీ గమనిస్తున్నారు. ప్రజలే ఏ టైంలో ఎవరికి ఏం చెప్పాలో సమాధానం వాళ్ళు చెప్తారు.
సార్, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన ఏ విధంగా ఉంది సార్?
ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన అంటే వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. నిధులు ఇవ్వక గ్రామాలను ఏ విధంగా మెయింటైన్ చేయాలా అని ఉన్న వ్యవస్థను నడపడానికే వాళ్ళు సతమతమవుతారు. ట్రాక్టర్లలో డీజిల్ పోయటానికే వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
సార్, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారా?
తప్పకుండా వస్తుందని మా నమ్మకం. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు అయితేంది, మన నియోజకవర్గాన్ని మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి అయితేంది, తప్పకుండా వస్తుందని మా నమ్మకం.
సార్, ఇప్పుడు ఈ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎన్నికలు వస్తున్నాయి, మొత్తం కూడా యువత మొత్తం తాగుడుకు బానిసలు అవుతుంది, ఫోన్ బెట్టింగ్లకు బానిసలు అయిపోతున్నారు, డ్రగ్స్ కూడా జరుగుతుంది అక్కడక్కడ. వీటన్నిటి నిర్మూలన కోసం మీరు వాళ్లకు ప్రతిపక్షంలో ఉండి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ డ్రగ్స్ నిర్మూలన అంటే ముఖ్యంగా యువత దాన్ని నిర్మూలించడానికి ప్రధానంగా వాళ్ళు ముందు ఉండాలి. కానీ అటువంటి యువత కొన్నిటి వల్ల కొంత పక్కదారి బట్టి బానిసలు అవుతున్నారు. అది స్వతహాగా ఎవరికి వాళ్ళకే ఉండాలి. మనం దీని జోలికి పోదు, అది మనల్ని నష్టపరిచేదనే ఆలోచన మన యువకుల్లో ఉండాలి. ఉండి ముందల దాన్ని కట్టడి చేయడానికి ముందుండాలి, యువతే ముందుండాలి. యువత ప్రధాన పాత్ర వహించి ముందుంటేనే దాన్ని నిర్మూలించగలుగుతాం.
సార్ ఓకే, ఆళ్ళగడప ప్రజలు ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే డెవలప్ అవుతుంది, ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలి ఓటర్లు, ఏం చెప్తారు మీరు?
ఇక వాళ్ళకు యువత తెలుసు. వాళ్ళకి మన ఇప్పటివరకు అయితే గ్రామాన్ని ఎవరు అభివృద్ధి చేసిర్రు, ఎవరు ఏం చేసిర్రు అనేది అన్నీ గమనిస్తున్నారు. వాళ్ళకు నచ్చిన సరైన నాయకుని వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు ఎన్నుకుంటారు.
సార్ మీరు ఇప్పుడు మండల స్థాయి పదవితోటే ముగిస్తారా, జిల్లా పదవులు ఏమన్నా ఆశిస్తున్నారా?
సరే, మనం అవకాశాన్ని బట్టి మనం కావాలనుకుంటే ఏది రాదు, మనం కావాలనుకుంటే ఏది రాదు. మనం నడుచుకునే పార్టీలో నడుచుకునే మన ప్రవర్తనను బట్టి మనకేమైనా అవకాశం వస్తే దాన్ని సద్వినియోగం చేసుకుంటాం, అంతే.
ఇప్పుడు రానున్న ఎన్నికలను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏ విధంగా జరిగింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ విధంగా జరుగుతుంది, అలవి కానీ హామీలు ఇచ్చి ప్రజలను ఏ విధంగా మోసం చేసి అధికారంలోకి వచ్చిర్రు, అప్పుడు ఎట్లా ఉంది పాలన, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది గమనిస్తుర్రు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారు ప్రజలు.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.